పార్టీ ఒక్కటే క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ భారతదేశంలో ఏ పార్టీకి లేని అన్ని సభ్యత్వాలు ఉన్నాయి, అంతమంది కార్యకర్తలు ఉన్నారు మనకు. ఆ కార్యకర్తల బలమే ఈ రోజు తెలుగుదేశం పార్టీకి అండ. ఎందుకంటే కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు వస్తా ఉంటారు, పోతా ఉంటారు. ఎంతమంది నాయకులు వచ్చినా పోయినా తెలుగుదేశం పార్టీలో అది ఒక ఇండస్ట్రీ మాదిరిగా మనుషులను వారు అభివృద్ధి చేస్తానే ఉంటారు, నాయకులు తయారు చేస్తానే ఉండాలి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ. అందుకే ఈ రోజు నిజమైన కార్యకర్తలకు, కష్టపడిన కార్యకర్తలకు అందరికీ ఖచ్చితంగా కూడా ఈ రోజు న్యాయం చేస్తా ఉంది తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అటు నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కటి కూడా చేసిన వారికి అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఇక నిన్న మొన్న చూశాము, గత సంవత్సరం ఒక్క సంవత్సరం కాలంలో జరిగినటువంటి అభివృద్ధి పనులు కానీ, సంక్షేమ పథకాలు కానీ, అదే విధంగా అభివృద్ధి పనులు రెండు కూడా సమానంగా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి మన నాయకులు చెప్తా ఉన్నారు.